సోదరి సోదరులారా, అదే మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై మూడు అధ్యాయము ఇరవై ఐదు వచనంలో ఒక మాట ఉన్నది. ఏముందంటే, శాస్త్రులు పరిసయ్యుల గురించి చెప్తూ ఆయన, పరిసయ్యులారా, మీరు బహిరంగమైనటువంటి యొక్క మరి పళ్ళాన్ని శుభ్రం చేస్తారే కానీ మరి ఆంతరంగంలో ఉన్నటువంటి యొక్క మరి అజితేంద్రియత్వాన్ని మీరు చేసుకోలేకపోతున్నారు. గిన్నెను పళ్ళాన్ని బహిరంగంగా శుద్ధి చేస్తారు. అంటే దాని అర్థం ఏంటంటే వీళ్ళు బయట చాలా నిష్ట నియమాలు కలిగి ఉంటారు. స్నానం చేయందే వస్త్రాలు మేము ధరించము, స్నానం చేయందే ఇంట్లో అడుగు పెట్టము, స్నానం చేయందే ఆ పని చేయలేము. ఈ బహిరంగమైన శుద్ధికి ఇస్తారు. కానీ లోనున్నటువంటి అసూయ, పగ, ద్వేషము, ఈర్ష్య, భేదాభిప్రాయము, ఎక్కువ తక్కువ, గర్వము, నీవు వేరు నేను వేరు, నిన్ను ముట్టకూడదు, నిన్ను అంటకూడదు అనేటటువంటి లోన అజితేంద్రియం ఎంతో ఉంటుంది వీళ్ళల్లో. అందుకని వాళ్ళ గురించి జాగ్రత్త పడమని చెప్పారు ప్రభుయేసు క్రీస్తు వారు. కాబట్టి ప్రియుల